Tollywood, Bollywood ఇండస్ట్రీలో మంచి గుర్తింపును సొంతం చేసుకున్న హీరోయిన్లలో iliana ఒకరు కాగా, ఈ మధ్య కాలంలో ఈ బ్యూటీకి తెలుగులో ఆఫర్లు తగ్గాయి. తెలుగులో ఇలియానాకు కొత్త సినిమా ఆఫర్లు వచ్చే అవకాశాలు సైతం కనిపించడం లేదు. అయితే బాలీవుడ్ సినిమాలలో నటించడం వల్లే తెలుగులో ఆఫర్లు తగ్గాయని iliana పేర్కొన్నారు. 2012 సంవత్సరంలో అనురాగ్ బాసు డైరెక్షన్లో తెరకెక్కిన బర్ఫీ సినిమాలో ప్రధాన పాత్ర పోషించానని ఆమె అన్నారు. ఆ సినిమాలో నటించే సమయానికి సౌత్లో నేను ఫుల్ బిజీ అని iliana పేర్కొన్నారు. బర్ఫీ మూవీ కథ చాలా నచ్చిందని, అలాంటి సినిమాలో అవకాశాలు అరుదుగా వస్తాయని అనిపించిందని iliana పేర్కొన్నారు. ఆ సినిమాను వదులుకోవడం తెలివి తక్కువతనమని భావించానని ఆమె చెప్పుకొచ్చారు. అందుకే ఆ సినిమాను ఓకే చేశానని iliana పేర్కొన్నారు. ఆ సినిమా నా ఊహలకు అనుగుణంగా ప్రేక్షాదరణ పొందానని iliana వెల్లడించారు. ఆ సమయంలో నేను సౌత్ సినిమాలో నటించనని భావించి నాకు ఆఫర్లు ఇవ్వలేదని iliana తెలిపారు. బాలీవుడ్ ఇండస్ట్రీకి వెళ్ళిన తర్వాత సినిమాల ఎంపిక విషయాలలో మారానని ఆమె చెప్పుకొచ్చారు. చాలా సెలెక్టివ్గా వ్యవహరించానని ఆమె అన్నారు. ఏ పని అయినా సరే నేను నిజాయితీగా చేస్తానని iliana చెప్పుకొచ్చారు. నా పాత్రకు 100% న్యాయం చేస్తానని ఆమె చెప్పుకొచ్చారు. ఇండస్ట్రీకి వచ్చి ఇన్నేళ్ళు అవుతున్నా నాకు రావాల్సిన గుర్తింపు రాలేదని, దానికి కారణం కూడా తెలియదని ఆమె పేర్కొన్నారు. iliana చేసిన ఈ సంచలన వ్యాఖ్యలు నెట్టింట వైరల్ అవుతున్నాయి. iliana రాబోయే రోజుల్లో కెరియర్ పరంగా మరింత ఎదగాలని ఫ్యాన్స్ భావిస్తున్నారు. ఇలియానాను అభిమానించే ఫ్యాన్స్ సంఖ్య పెరిగిపోతుంది.